Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక అతి పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి మొట్టమొదటిగా ఇళ్లనైతే మంజూరు చేయబోతున్నారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి వారికి ఐదు లక్షల రూపాయల డబ్బులనైతే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఇప్పటికే మనకు ఈ ఈ సర్వే అనేది మొదలు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అనేది మొదలైంది. దాదాపు ఎనభై లక్షల దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయని కూడా ప్రభుత్వం మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ నెల చివరిలోపు మనకు ఈ యొక్క అర్హులను గుర్తించి జనవరి నుంచి లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే వేస్తూ ఉంది. ఇక ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా అర్హులను ఏ విధంగా గుర్తించారు, మొదటి ప్రాధాన్యత ఎవరికి ఉంటుంది, మొట్టమొదటిగా ఎవరికి ఇల్లు ఇస్తారు ఏంటి, అలాగే ఈ మీరు ఇప్పుడు ప్రభు ప్రభుత్వం ఏం చెప్పింది, అర్హుల లిస్టు ఎలా ధృవీకరిస్తారంటే ఎలా అర్హులను గుర్తిస్తారు, ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు అంటే యాప్ల్లో వివరాలు అయితే నమోదు చేశారు కదా, ఈ యాప్ల్లో నమోదు చేసినటువంటి వారి ఇళ్లకు మళ్ళీ కూడా అధికారులు వచ్చి ఒక సర్వే అనేది చేయబోతున్నారు. మళ్ళీ కూడా ఏ విధంగా గుర్తిస్తారు, ఏ విధంగా మిమ్మల్ని ఫైనల్ జాబితాలో చేర్చి మీకు ఇళ్లను జనవరి నుంచి మంజూరు చేస్తారనే పూర్తి సమాచారాన్ని మీకు నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి అప్డేట్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుబాటులో ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న ఈ సింబల్ పైన టచ్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది, ఇది ఈ సింబల్ పైన నొక్కండి. ఇక పక్కనే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ ఫేస్బుక్ పైన నొక్కితే మీకు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. మీ మీ లైక్ షేర్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, దయచేసి నాలాంటి వాడికి ఏదైనా సహాయం చేయడానికి మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఎంతో మంది మిమ్మల్ని తెలియకుండానే మీ దగ్గర మోసం చేసి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. నేను అలా కాదు, మీకు ఎదురుగా కనబడి నేను అడుగుతూ ఉన్నాను. తప్పకుండా మీరు ఏదైనా నాలాంటి వాడికి సహాయం చేయాలనుకుంటే ఇక్కడ ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది వీడియోలో. ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎంతో డబ్బులు అనేది మీకు తెలియకుండానే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని నాలాంటి వాడికి ఇవ్వడానికి సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన వివరాలను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా ఇల్లును మంజూరు చేయాలని సదుద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి అతి పెద్ద హామీ ఇందిరమ్మ ఇండ్లు అనమాట. అంటే ఏది లేకపోయినా కూడా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లుంటే చాలనేది మన పెద్దల మాట. ఈ విధంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలందరికీ కూడా ఆయన ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా ఈ యొక్క ఇల్లును మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుని ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి మొబైల్ యాప్ను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ మొబైల్ యాప్ను లాంచ్ చేయడం జరిగింది. ఇక ఆ రోజు నుంచే దాదాపు గత వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులంతా కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి, అంటే మొదటి దశలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లని ఇస్తామన్నారు. ఇక ఈ మూడు వేల ఐదు వందల ఇళ్లలో కూడా ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, వితంతు మహిళలు వీరికి ముందుగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి వీరికైతే మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఇక గ్రామాల్లో అయితే సర్వే చేయడం జరిగిందనమాట. అంటే ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి యాప్ ఉందో ఇందిరమ్మ ఇండ్లు యాప్, ఆ యాప్లో దాదాపు కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడిగి మీ దగ్గర ఫోటోలు అవి కూడా తీసుకుని వివరాలన్నీ కూడా నిక్షిప్తం చేయడం జరిగింది ఆ యాప్లో. ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి అంటే గతంలో మీకు ఏదైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా, లేకపోతే మీ ration card number, Aadhaar card number, మీ ఫోటో తీసుకోవడము, మీ ఇంటి ముందర నిలబడి మీది అల్లె అద్దె ఇల్లా లేకపోతే సొంత ఇల్లా, ఇలా అనేక రకాలుగా ప్రశ్నలు అయితే అడిగి ఆ యాప్లో మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి యాప్లో వీళ్ళు అర్హులా కాదా అనేది ఎంటర్ చేసుకోవడం రావడం జరిగిందనమాట. ఇక దాదాపు ఈ యొక్క పథకానికి ఇప్పటి వరకు కూడా దాదాపు మన ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చినటువంటి దరఖాస్తులు చూస్తే ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని కూడా మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ ఎనభై లక్షల దరఖాస్తులను కూడా అధికారులు పక్కాగా పరిశీలించాలని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలి. కాబట్టి ఈ వచ్చినటువంటి ఎనభై లక్షల దరఖాస్తుల్లో మీరు అర్హులను పక్కాగా గుర్తించాలని కూడా ఇక్కడ మంత్రి గారు ఆదేశం అయితే జారీ చేశారు. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు పరిశీలన చేసి లబ్ధిదారుల వివరాలను ప్రభుత్వానికి అందజేయాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఇప్పుడు ఏదైతే మనకు ఈ దరఖాస్తులు వచ్చాయో దానిని బట్టి ఆ అంటే మనకు గతంలో దరఖాస్తు చేసుకున్నారు కదా ఆ లబ్ధిదారులంతా మనకు ప్రజాపాలనలో దాదాపు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు అన్నమాట. ఈ వివరాలన్నీ కూడా ఎనభై లక్షల మంది వివరాలన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం యాప్లో నమోదు చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ప్రతి ఐదు వందల మందికి కూడా ఒక సర్వేయర్ను నియమించుకోవాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ఐదు వందల మంది ఎవరైతే ఈ యొక్క పథకంలో ఐదు వందల మంది ఇళ్లకు దరఖాస్తు చేసుకున్నారో వారి వివరాలు అయితే సర్వే చేసుకోవడానికి ఒక సర్వేర్ నిర్మించుకోవాలని, ఇక ఏ గ్రామంలో సర్వే చేస్తారో అనేది ముందు రోజే ఆ చాటింపు వేయాలని, ఏ ఒక్క దరఖాస్తును వదిలిపెట్టద్దు, ప్రతి జిల్లాలో కూడా ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలని కూడా మంత్రి గారు అయితే సూచించారు. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఇప్పటి వరకు ప్రజాపాలనలో దాదాపు ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, ఆ ఎనభై లక్షల మంది దరఖాస్తులను పక్కాగా పరిశీలించి ఆ వివరాలన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లు పథకం యాప్లో నమోదు చేయాలని, ఈ ప్రక్రియను ఈ నెల ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలని కూడా మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశించారు. ఇక జనవరి నుంచి అర్హులను గుర్తించి వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి అర్హుల ఎంపిక అనేది పారదర్శకంగా ఉంటుందని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని అమలు చేస్తామని కూడా సీఎం గారు అలాగే మంత్రి గారు ఇద్దరు కూడా తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.